హాయ్, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel, మీ Gulf lo Kadapa Vijay అని. ఓకే, ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే మా మేడము ఈరోజు కొన్ని పనులు అయితే చెప్పింది. ఫస్ట్ జమియాకు వేసి కొన్ని అదే కూరగాయలు చెప్పింది. ఈ కూరగాయలు అంటే ఒక రకమేలే, కాస్ అనేది క్యాబేజ్ టైప్లో ఉంటుంది, కాస్ అంటారు దాన్ని అరబీలో. ఆ కాస్ తీసుకొని వచ్చేసి ఇంట్లో ఇచ్చేసి తర్వాత కొన్ని వాళ్ళ ఫ్రెండ్స్కు సాపర్ పోయి వచ్చిందనమాట మా మేడం. వాళ్ళ ఫ్రెండ్స్కు కొన్ని గిఫ్ట్లు ఇచ్చేసి రమ్మని 2 కవర్లు ఇచ్చింది ఇద్దరికి. అవి ఇచ్చేసి రమ్మని చెప్పింది. ఫస్ట్ జమియాకు పోయి తీసుకొని రా, ఇంట్లో ఇచ్చేసి మళ్ళీ పో అనింది. దానికోసం వచ్చాను. ఇదే అనమాట, క్యాబేజ్ టైప్లో ఉంటుంది, దీన్ని కాస్ అంటారు అరబీలో. ఇవి ఒక 2 తీసుకురమ్మనింది. ఈ 2 తీసుకుంటాను అనమాట. మంచిగా చూసి తీసుకొని వాళ్ళు డ్యామేజ్ లేకుండా. ఇవి కవర్ చుట్టేసి ఉంటారు కాబట్టి లోపల ఎలా ఉంటాయో మనకు తెలియదు. కొంచెం ఫ్రెష్గా ఉండేటి బాగుండేటి తీసుకొని వెళ్ళాలా. బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ అది ఇది అని అంటారు, చూసుకుంటేది లేదా అది ఇది అని తిట్టుతుంటారు. తలకాయ నొప్పి ఎందుకని చూసుకొని మంచి తీసుకొని పోతాండా. 2 ఒకటైతే దొరికింది, రెండోది దొరకలే ఇంకా. కింద కింద పడిపోతాయి తీస్తాంటే. అవి 2 అనుకున్నాను, అవి 2 బాగున్నాయి. తీసుకొని వెయిట్ తూకం వేయించుకొని కౌంటర్ కాడికి వేసి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోవాలి ఇంకంతే. ఇదే ఆడ తూకం వేయించుకోవాలి. తీసుకున్నాను అనమాట. ఇచ్చేసి ఇంట్లో ఇచ్చేసి ఇంకా అట్లే గిఫ్ట్లు ఇచ్చింది అనమాట. ఆ గిఫ్ట్లు వాళ్ళ ఫ్రెండ్స్కు ఇచ్చేసి రావాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఒకటి అబ్దుల్లా ముబారక్, పాత అబ్దుల్లా ముబారక్లో, ఒకటి రాబియా అనే ఏరియాలో ఈ 2 ఇచ్చేయమనింది అనమాట వాళ్ళిద్దరికి. వెనకాల బండిలో పెట్టుకోండి అనమాట అవి సీట్లో. అక్కడ సాపర్ వినేది కాబట్టి సౌదీ బార్డర్లో వాళ్ళకి ఏదో కొనేదన్నమాట గిఫ్ట్స్ కవర్లో పెట్టింటారు. అవి 2 కవర్లు, ఆ 2 కవర్లు చెరో వాళ్ళకి ఇచ్చేసి రావాలి. వెళ్తాను ఇప్పుడు. ఇది పాత అబ్దుల్లా ముబారక్లో వాళ్ళ ఫ్రెండ్ ఉంది, మా మేడం ఫ్రెండు. అక్కడ ఇచ్చేసి మళ్ళీ అక్కడ రాబియాకి వెళ్ళాలి. పోతాను ఇంటి దగ్గరికి, దగ్గరలో ఉన్నాను, చూపిస్తాను చూడండి. వచ్చేసాను దగ్గరికి. అదే ఆ వ్యాన్ ఉండే కానీ, వైట్ వ్యాన్ ఉండే కానీ అనమాట ఇల్లు. ఆ ఖర్జూర చెట్టు ఉండేది అదే అనమాట.
పోయి ఇంకా డోర్ కొట్టేస్తే పని మనుషులు వస్తే ఇచ్చేసేయాలి. ఆ కవర్ అనమాట. దాంట్లో ఉన్నాయి గిఫ్ట్స్ అన్నమాట. ఏవేవో ఉన్నాయండి బట్టలు అవి ఇవి ఏదో కొన్ని సౌదీ బార్డర్, సౌదీ బార్డర్లో అక్కడ కొనుక్కొని వచ్చింది అనమాట. వీళ్ళు అంతే అనమాట. ఎక్కడికైనా సాపర్ పోతే కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో ఒకటి తెస్తా అంటారు అనమాట. వాళ్ళు తెచ్చినప్పుడు ఏమోకి ఇస్తా అంటారు.
మేడం అబ్దుల్లా ముబారక్ మేడం.
అట్లా ఇచ్చిపుచ్చుకోవడాలన్నమాట. ఇచ్చేసినాక ఇచ్చేసి ఇంకా మళ్ళీ రాబియాకి పోవడమే. వెళ్తాను రాబియాకు, ఆడ ఇచ్చేసాను. ఆడ నుంచి ఇచ్చేసి వెళ్తానమాట. అది కనపడేది వచ్చేసి రౌండ్గా కనపడేది వచ్చేసి స్టేడియం. అది మన క్రికెట్ స్టేడియం అనుకున్నారు, కాదు, మన ఫుట్బాల్ స్టేడియం అది. ఇక్కడ గల్ఫ్ కంట్రీలలో ఫుట్బాల్ అంటే ఫేమస్ ఎక్కువ, క్రికెట్ ఎక్కువ వీళ్ళు ఇష్టపడరు. ఇప్పుడిప్పుడు ఇష్టపడతారు, కానీ ఫుట్బాల్ అంటే వీళ్ళకు మంచి ఫేవరెట్ గేమ్ అది. అది స్టేడియం అనమాట, చాలా బాగుంటుంది. వచ్చేసాను, దగ్గరలో ఉన్నాను రాబియాకి. చాలా బాగుంటుంది రాబియా కూడా. పార్క్ చాలా గడ్డి పచ్చగా ఉంది, చాలా ఇష్టం నాకు ఈ ప్లేసు. వచ్చేసాను, వాళ్ళకి కూడా ఇచ్చేసేయాలి ఇంకా కవరు. ఆ ఇండ్లే ఎదురుగా కనపడే ఇండ్లే. పోయి డోర్ కొట్టి ఇంకా వస్తే పని మనుషులు వస్తారు, ఇచ్చేసేయాలి. ఇచ్చేసి ఇంకా వెళ్ళడమే అనమాట.
هذا بيت
ఇచ్చేసాను, రిటర్న్ అయ్యాను. చూడండి ఈ ప్లేసు, నీళ్ళు వాటర్ వదిలేరు గడ్డికి, చాలా పచ్చగా అసలు ఎంత చల్లగా ఉంది అసలుకు. అది అవనీష్ పక్కలోనే వస్తుంది రాబియా ఏరియా ఇది. చూపిస్తాను, దవారు రౌండ్ కొడతాను చూడండి. ప్లేస్ చాలా బాగుంటుంది ఇది, పచ్చగా అసలుకు. ఎదురుగా ఉండేది అవనీష్ మాల్, అది మెయిన్ రోడ్డుకు అవతల 5వ నెంబర్ అనుకొని. ఇది రాబియా అనమాట. అది ఓకే, ఇచ్చేసి వెళ్ళిపోతాను ఇంటికి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.